సైఫ్ అలీఖాన్ పై దాడి జరిగినటువంటి కేసులో బిగ్ ట్విస్ట్ అయితే చేసుకుంది. ఇక సైఫ్ అలీ ఖాన్ భార్య అయినటువంటి కరీనా చుట్టూ ఉచ్చు బిగిస్తోందనమాట. అసలు ఇంత అంటే ముఖ్యంగా బాలీవుడ్ నటులంటేనే మనకు ఎంతో సెక్యూరిటీ ఉంటుంది. అది కూడా మనకు సైఫ్ అలీ ఖాన్ గారి ఇల్లు కింద కాదు, ఒకటో అంతస్తు రెండో అంతస్తు కాదు, దాదాపు పదకొండో పన్నెండో అంతస్తులోకి నిందితుడు ఎలా వెళ్ళాడు, ఇక ఏం జరిగింది మొత్తానికి, ఇక పోలీసుల దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు అయితే వెలుగు చూశాయన్నమాట. ఇక ఎందుకు అంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేయాల్సిన అవసరం ఏముంది, ముఖ్యంగా ఎవరో బయట వ్యక్తులు దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇక అంత సెక్యూరిటీని దాటుకుని దాడి నిందితుడు లోపలికి ఎలా వెళ్ళాడు, ఎలా వెళ్ళి సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేశాడు, ఇక సైఫ్ అలీ ఖాన్ మీద దాడి జరిగిన తర్వాత Kareena kapoor ఎందుకు స్పందించలేదు, Kareena kapoor ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు, మరి వెళ్ళాలి కదండి. ఇప్పుడు పెళ్ళాము ఉంటుంది, ఇంట్లోనే ఉన్నది, సైఫ్ అలీ ఖాన్ గారికి కత్తితో పొడిచాడు, మరి ఇంట్లో పని మనుషులైనా వెళ్ళాలి, లేకపోతే సైఫ్ అలీ ఖాన్ భార్య Kareena kapoor అయినా వెళ్ళాలి. మళ్ళీ సైఫ్ అలీ ఖాన్ అలా దీంట్లో ఉంటూ కూడా తన చిన్న కొడుకుని తీసుకెళ్ళాడు హాస్పిటల్కు. మరి ఇదంతా కూడా డౌట్ అయితే వచ్చేసింది అందరికీ, ఇక్కడ ఏదో జరిగింది, సంథింగ్ ఏదో జరిగింది, సైఫ్ అలీ ఖాన్ Kareena kapoor ఏదో చేసిందని అందరికీ డౌట్ వచ్చింది. ఇక పోలీసుల విషయాల్లో కీలక సంఘటనలు అయితే మనకు కీలక విషయాలు అయితే వెలుగు చూసాయి. ఇక అవన్నీ కూడా నేను మనం వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి ఇలాంటి మనకు ఎక్కడ జరిగినా కూడా ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సంఘటనలన్నీ కూడా మన దేశంలో జరిగినా లేకపోతే ప్రపంచంలో జరిగిన రాష్ట్రంలో జరిగినా కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే వీడియోను షేర్ కూడా చేయండి. మన సైఫ్ అలీ ఖాన్ గారి పైన దాడి జరిగింది. ఎందుకంటే మనకు కత్తితో మనకు పొడిస్తే ఇంత కత్తి పీసు కూడా ఇక్కడ మెడలో ఉండిపోయిందనమాట. ఈ సంచలనం సృష్టించింది మొత్తానికి మన దేశవ్యాప్తంగా కూడా ఈ సంచలనమైనటువంటి కేసు అయితే అయింది. మనకు ఈ సైఫ్ అలీ ఖాన్ గారు మన ఎన్టీఆర్ గారి దేవరా సినిమాలో కూడా మనకు నటించారు, మీకు అందరికీ కూడా తెలుసు. ఇక ఈ కత్తిపోటు అంటే సైఫ్ అలీ ఖాన్ గారు ముంబైలో మనకు పదకొండో అంతస్తులో ఉంటారు. ఆయన పదకొండు పన్నెండు అంతస్తులు రెండు కంబైన్ చేసుకుని పదకొండు పన్నెండు అంతస్తులో ఉంటాడు ఆయన. మరి ఆ పన్నెండో అంతస్తులోకి నిందితుడు ఎలా వెళ్ళాడు అంటే అది కూడా మన మన దేశం వ్యక్తి కాదు, బంగ్లాదేశ్ సంబంధించినటువంటి షరీఫ్ అస్లాం అనమాట, షరీఫ్ ఇస్లాము. ఇతను ఎలా వెళ్ళాడు అసలు? పదకొండో కింద సెక్యూరిటీ ఉంటారు, మరి మనకు ఆ పదకొండో అంతస్తులోకి పోవాలంటే ఎలా వెళ్ళాడు అనేది పెద్ద ప్రశ్న అయిపోయిందనమాట. ఇక దీన్ని విచారించి అంటే కరీనా అంటే Kareena kapoor గారిని విచారించడం జరిగింది, ఆ సైఫ్ అలీ ఖాన్ గారిని విచారించారు, అలాగే వారి పిల్లల్ని, ఇక ఎవరైతే ఆ పిల్లలకు కేర్ టేకర్ ఉన్నారో ఎలియామా ఫిలిప్పో ఆమెను, వీళ్ళందరినీ కూడా ప్రశ్నించడం జరిగింది పోలీసులు. అలాగే పట్టుబడినటువంటి నిందితుడు, ఇక నిందితుడు పట్టుబడి ఉంటే అతని తండ్రి ఏం చెప్తున్నాడంటే అసలు నా కొడుక్కి సంబంధమే లేదు, ఆ సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తున్నదంటే వంటి వేరే అతనైతే ఇక్కడ నా కొడుకు ఈ బంగ్లాదేశ్లో ఇంతకు ముందంతా అల్లర్లు జరిగాయి కదా, ఈ అల్లర్లకు భయపడి భారత్లోకి వచ్చాడు, భారతదేశంలోకి వచ్చాడు, అంతేగాని నా కొడుక్కి ఈ కేసుకి ఏం సంబంధం లేదని కూడా ఇక్కడ పట్టుబడిన నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి కూడా మనకు చెప్పడం చూసాం మనము. ఇక సైఫ్ అలీ ఖాన్ గారు ఇంట్లోకి ఈ నిందితుడు ప్రవేశించాడు. ఇక అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఇంట్లోకి వెళ్తే రెండున్నర గంటలకి దాడి జరిగింది. ఇక ఈ నిందితుడు ఏంటంటే బాత్రూమ్ దగ్గర దాక్కుని ఉండడం, ఎవరైతే మనకు అంటే వాష్రూమ్ దగ్గర నిలబడుకుని ఉంటే ఆ నీడ చూసి ఎవరైతే తైమూన్కు కేర్ టేకర్గా ఉన్నటువంటి అంటే పిల్లలకు కేర్ టేకర్గా ఉన్నారో ఎలియామా ఫిలిప్ గారు, మరి ఇంకొక ఆమె కూడా ఉందన్నమాట. కానీ ఎలియామా ఫిలిప్ అని అంటంలో ఆమె అయితే చూసిందనమాట. ఈ నిందితుడిని చూసి అక్కడ ఎవరో ఉన్నారని చెప్పి దగ్గరికి వెళ్తే అక్కడ ఆ నిందితుడు అప్పట్లో మనకు నువ్వు అరవకు, నేను డబ్బుల కోసం వచ్చానని చెప్పి ఆమెకు చెప్పినట్లు, ఆమెకు కూడా దాడి చేసినట్లు, చేతి మీద దాడి చేసినట్లు అంతా కూడా ఆమె అప్పుడైతే పోలీసుల దర్యాప్తులు అయితే చెప్పింది ఎలియామా ఫిలిప్ అనే ఆమె. తర్వాత ఏంటంటే మళ్ళీ కూడా Kareena kapoor గారిని విచారించారు పోలీసులు. Kareena kapoor గారు ఆ రోజు రాత్రి పార్టీకి వెళ్ళారు, గుర్తుపెట్టుకోండి. Kareena kapoor గారు పార్టీకి వెళ్ళారు. పార్టీకి వెళ్ళి వచ్చి పడుకున్న తర్వాత ఈ సంఘటన జరిగింది. మనకు పార్టీకి వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత ఆ రోజు ఒక ఆ రోజు నైట్ పార్టీకి వెళ్ళొచ్చింది Kareena kapoor గారు, బాగా సైలెంట్గా పడుకొని నిద్రపోయారు. సరే ఇదంతా బాగానే ఉంది. మరి నైటు ఈ గొడవంతా జరిగింది. సైఫ్ అలీ ఖాన్ గారు వెళ్ళారు, అడ్డుపడినారు, పిల్లల్ని ఏమైనా చేస్తాడని అడ్డుపడ్డాడు. ఇక అడ్డుపడితే అప్పుడు సైఫ్ అలీ ఖాన్ పైన కత్తితో మనకు దాడి చేయడం జరిగింది. ఇక చేసిన తర్వాత ఏంటంటే మనకు Kareena kapoor గారు అక్కడే ఉన్నారు. మరి Kareena kapoor గారు ఎందుకు వెళ్ళలేదు హాస్పిటల్కు? ఇప్పుడు భర్తకి ఏమైనా జరిగితే భార్య వెళ్ళాలి కదా. మరి చిన్న పిల్లాన్ని తీసుకుని సైఫ్ అలీ ఖాన్ గారు, అది కూడా ఆటోలో, అన్ని కార్లు అన్ని ఉంటే కూడా కార్లో వెళ్ళలేదు, ఆయన ఆటోలో వెళ్ళాడు. ఆటోలో వెళ్తే అంటే నైట్ ఎప్పుడో రెండున్నరకు ఈ ఇది జరిగితే ఇన్సిడెంటు, ఆయన నాలుగు గంటలకు అంటే నాలుగు గంటల ప్రాంతంలో హాస్పిటల్కి వెళ్ళినట్టు అక్కడ ఎంట్రీ అయినట్టు కూడా మనకు ఉందన్నమాట. మరి దీని పట్ల అనేక రకాల డౌట్లు అయితే వస్తున్నాయి అందరికీ. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఇదంతా ప్లానా, ఈ ఇంత ప్లాన్ చేయాల్సిన అవసరం ఏముంది, అసలు Kareena kapoor గారికి తన భర్త మీద ఇంత ప్లాన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక Kareena kapoor గారు కూడా ఏదో తెలియనట్టు సైలెంట్గా ఉన్నారన్నమాట. ఆ రోజు మనం ఆ విజువల్స్లో చూస్తే ఆమె ఏం టెన్షన్ లేకుండా ఉన్నట్లుంది. అసలు ఇంతకీ మరి భర్తకు అంత పెద్ద దాడి జరిగినప్పుడు ఇంట్లో భార్యగా నువ్వు వెళ్ళాలి కదా హాస్పిటల్కి, నీ భర్తను నువ్వు తీసుకొని వెళ్ళాలి కదా హాస్పిటల్కి, మరి ఎందుకు తీసుకెళ్ళలేదు అని పోలీసులు కూడా అడిగారు. ఇక ఆమె దానికి ఏదేదో సమాధానాలు చెప్పింది. ఇక కరీనా కపూరే మనకు ప్లాన్ చేసి దాడి చేపించిందని కూడా అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో మనం అనుకున్నటువంటి మాటనైతే మనం చెప్తున్నాం అనమాట. ఇన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక ఇంట్లో పని మనుషులైనా వెళ్ళొచ్చు, Kareena kapoor గారి పక్కన కథ పక్కన పెట్టండి, ఇంట్లో పని మనుషులు వెళ్ళొచ్చు కదా, ఇంకా అందుకనే ఉన్నారు వాళ్ళు పని చేయడానికి. ఇప్పుడు అంతా ఈ దెబ్బ తగిలినప్పుడు వీళ్ళు పని మనుషులైనా వెళ్ళొచ్చు కదా హాస్పిటల్కి, పని మనుషులైనా వెళ్ళి హాస్పిటల్కు సైఫ్ అలీ ఖాన్ గారిని అడ్మిట్ చేసి ఏదో చేయొచ్చు కదా. మళ్ళీ కూడా ఇక్కడ అన్నీ కూడా బాగుంటే సరే, ఇదంతా కూడా ఒక ఎత్తు, ఏదో జరిగింది హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ గారికి సర్జరీలు చేశారు, అన్నీ అయిపోయినాయి. ఇంటికి తిరిగి వచ్చాడు సైఫ్ అలీ ఖాన్ గారు. ఇంటికి వస్తే చాలా బాగా ఫిట్గా వచ్చాడు ఆయన. అంటే ఎక్కడ గాయాలు అయినట్టు కానీ ఎక్కడా లేదు, చేతికి ఒక కట్టు మాత్రం కట్టుకుని ఇట్లా అభిమానులకి ఇట్లా అనుకుంటా వచ్చాడు ఆయన. దానికి కూడా డౌట్ వచ్చింది అందరికీ. దానికి డౌట్ వస్తే ఇక హాస్పిటల్లో ఏం చెప్పారంటే వైద్యులు, ఇక ఆ సర్జరీలో ఆయన ముందుగానే ఫిట్గా ఉండే వ్యక్తి, మేము అన్ని సర్జరీలు అన్నీ చేసాము, ఆ ముక్క కత్తి ముక్క కూడా బయట తీసాము, ఇవన్నీ కూడా సర్జరీలు చేసాం కాబట్టి ఆయన ఆల్రెడీ ఫిట్గా యాక్టర్ కాబట్టి చాలా ఫిట్గా ఉన్నాడు కాబట్టి త్వరగా రికవర్ అయిపోయాడు, కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. ఇక దీన్ని పట్టుకొని అనవసరమైన రాద్ధాంతాలన్నీ చేశారు. అంటే సెలబ్రిటీలకు రక్షణ లేదని, ముంబైలో సెలబ్రిటీలు ఉండాల్సిన అవసరం లేదని ఇలా ఎన్నెన్నో చెప్పేశారనమాట. అప్పటికే ఇక దీనిపైన ఖండించడం కూడా జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు మనకు మనకు ఎవరైతే మనకు ఆయన ఉన్నారో ముఖ్యమంత్రి గారు, ఆయన ఖండించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంటే అసలు అంత పదకొండో అంతస్తులోకి నిందితుడు ఎలా వచ్చాడు, మళ్ళీ దాడి చేసిన తర్వాత దర్జాగా వెళ్ళిపోయాడు కిందికి. మనం ఆ సీసీటీవీ విజువల్స్ చూసాము, దర్జాగా నడుచుకుంటూ పోతున్నాడు టెన్షన్ లేకుండా. మరి ఎలా ఉంది చెప్పండి, ఇదంతా కూడా ఒక డ్రామా లాగానే అనిపిస్తుంది. ఇక పోలీసులు అయితే ఈ విషయాన్ని మనకు తేల్చారనమాట. ఇక Kareena kapoor చుట్టూ ఉచ్చు బిగిస్తుందని కూడా ఇక్కడ మనకు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి మరికొన్ని వివరాలు అయితే తెలియాల్సింది ఈ కేసు పట్ల. ఇక దీని పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్లు అయితే తెలియజేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నేషనల్, ఇంటర్నేషనల్ అలాగే స్టేట్ వైజ్ ఏ విషయం జరిగినా కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది. అదంతా కూడా మీకు పది నిమిషాలు నేను చెప్పేస్తాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.